శరీరంలోని రక్తానికి ఎర్ర రంగునిచ్చే హిమోగ్లోబిన్ తయారు కావడానికి ఇనుము అవసరం ఊపిరితిత్తుల నుండి శరీరంలోని వివిధ అవయవాలకు కణాలకు ప్రాణవాయువును సరఫరా చేయడానికి హిమోగ్లోబిన్ అవసరం చాలా వరకు శరీరము ఇనుమును పునర్వినియోగించుకుంటూ ఉంటుంది శరీరంలో ఉండే కొంత ఇనుము కాలేయము ప్లీహంలలో అంటే స్ప్లీన్ లో నిల్వ ఉంటుంది శరీరమును క్రమబద్దీకరించే ప్రక్రియలో భాగంగా డ్యుయోడినం జుజనం పైభాగము లేదా చిన్న ప్రేవనందు శోషణమవుతుంది ఇనుము లోపం ఏర్పడినప్పుడు శరీరం ఎక్కువ ఇనుమును శోషణం చేస్తుంది అయినప్పటికీ ఇనుమును తక్కువ మోతాదులో తీసుకున్న వ్యక్తికి రక్తహీనత ఏర్పడుతుంది మన రోజు రోజు తీసుకునే తృణధాన్యాలలో రెండు నుండి ఐదు శాతం చేపలు మాంసం లాంటి పదార్థాల నుంచి పది నుండి ఇరవై శాతం ఇనుము శరీరానికి అందుతుంది దీనికి కారణం తృణధాన్యాలలో ఇమిడి ఉండే ఫైటేట్లు పీచు పదార్థాలు పోలిఫినాల్స్ కాల్షియం ఫాస్ఫరస్ లో గల అగ్జాలికామ్లో మొదలైనవి స్త్రీ పురుష వేదాన్ని బట్టి శరీర ధార్మిక స్థితిని బట్టి ఆయా వ్యక్తులకు ఒకటి నుండి మూడు మిల్లీగ్రాముల ఇనుము మాత్రమే అవసరమవుతుంది కానీ శరీర శోషణ పరిమితంగా ఉండడం వలన పది నుండి ఇరవై ఐదు పాళ్లు ఎక్కువ ఇనుము తీసుకోవాల్సి వస్తుంది అంటే మినిమం టెన్ మిల్లీగ్రామ్స్ నుంచి మాక్సిమం సెవెంటీ ఫైవ్ మిల్లీగ్రామ్స్ వరకు తీసుకోవాల్సి ఉంటుంది అయితే ఇనుము శోషణను ఎక్కువ చేయడానికి విటమిన్ సి ఆస్టార్బిక్ ఆమ్లం అంటారు దీన్ని అలాగే లాక్టిక్ ఆమ్లం సిట్రిక్ ఆమ్లం టాటారిక్ ఆమ్లం మరియు ఆల్కహాల్ కూడా దోహదపడతాయట అందుకని చెప్పి ఆల్కహాల్ తీసుకోకూడదండి